ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రూతు రెండవ అధ్యాయం పన్నెండో వచనం. ఆయన మీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. బహుమానము అనగా జయము పొందిన వారికిచ్చేది, దేవుని కొరకిచ్చేది. దేవుని కొరకు ప్రయాసతో కొన్ని సత్కార్యములు చేసిన దేవుడు ప్రతిఫలమనేది తప్పనిసరిగా ఇవ్వడమనేది జరగగలుగుతుంది. సంపూర్ణమైన బహుమానాన్ని కూడా దేవుడు ఇవ్వడం జరగగలుగుతుంది. ఇక్కడ రూతు బోజి బోయజు యొక్క పొలములో ఆమె అక్కడ పని చెయ్యడమైనా, నడవడమైనా, లేక ఆమె తీసుకొనుచూ ఉన్నటువంటి ప్రయాస ఏదైతే ఉండగలిగాదో బోయజు దాన్ని గమనించగలిగి సంహు సంపూర్ణమైన బహుమానాన్ని తనకు ఇవ్వడములో ఆమె విషయములో తన ఉద్దేశాన్ని ఇక్కడ తెలియపరుస్తూ ఉంటున్నాడు. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. నీ జీవితంలో కూడా నీ భక్తి విషయమై నువ్వెంత శ్రద్ధ తీసుకుని దాని విషయం ప్రయాసపడినా, లేక కొన్ని మంచి కార్యాలు చేయటానికి శ్రద్ధ తీసుకుని ఎంత ప్రయాసపడినా, లేక నీవు దేవుని సేవ చేసేటప్పుడు ఎంత నువ్వు సేవలో శ్రమపడినా అవన్నీ కూడా దేవునికి లెక్కకు రాగలుగుతాయి. దానికి తగిన సంపూర్ణమైనటువంటి బహుమానాన్ని దేవుడు తప్పనిసరిగా ఇవ్వగలుగుతాడు. ఆదికాండం పదహైదవ అధ్యాయం ఒకటిలో చూస్తే, ఇది జరిగిన తరువాత యెహోవా వాక్యం అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడుకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము. ఈ మాటలు అబ్రాముకు దేవుడు చెప్పినవి. ఆ రోజున బోయజు కూడా రూతుతో కూడా చెప్పడం మనం చూస్తున్నాము. స్వదేశాన్ని, ఆ రోజున స్వజనాన్ని విడిచి దేవుడు చెప్పిన దేశానికి అబ్రహాము రాగలిగాడు. అదేవిధంగా రూతు కూడా తన బంధువులైన తల్లిదండ్రులైన జనాన్ని కానీ, లేక తన స్వదేశము దేవతలు వీళ్ళందరినీ కూడా ఆమె కూడా వదిలిపెట్టి వచ్చినట్లుగా మనము చూడగలం.
ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, అక్కడ అబ్రహాము కానీ ఇక్కడ రూతు కానీ బహుమానాలు పొందుకోవటానికి వారు అర్హత కలిగిన వ్యక్తులుగా మనకు కనబడుతూ ఉంటున్నారు. ఈరోజు దేవుని బిడలైన మనం మనలో మనము దేవునికి సంపూర్ణంగా సమర్పించుకుని ఆయన కోసం మనము జీవించటానికి లాభదాయకంగా ఉన్నవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనము నష్టపరుచుకున్నప్పుడు, ఆయన చిత్తాన్ని సంపూర్ణంగా మనము జరిగించటానికి ముందుకు వచ్చినప్పుడు దేవుడు కూడా మనకు తప్పనిసరిగా బహుమానం అనేది ఇవ్వడం జరగగలుగుతుంది. అబ్రాము కానీ రూతు కానీ స్వదేశాన్ని స్వజనులను వదిలిపెట్టి రావడం సామాన్యమైన విషయం కాదు. వాటి మీద వారు పెంచుకున్నటువంటి ఆ ప్రేమను వారు చంపుకొని ఆ తర్వాత దేవుని విషయంలో వారు చూపిన ప్రేమ, దేవుని ప్రజల మీద వారు చూపిన ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. ఈరోజు మన జీవితంలో కూడా మనం మొట్టమొదట ప్రథమముగా మనము ప్రేమించినవి ఏవైనా ఉండని వాటన్నిటినీ మనం ప్రక్కన పెట్టి ప్రథమముగా మనము దేవుణ్ణి ప్రేమించేటువంటి అనుభవాన్ని కలిగి ఆ యొక్క దేవునిని మనము వెంబడించిన వారం కాగలిగినట్లయితే బహుమానం అనేది దేవుడు సంపూర్ణంగా మనకివ్వగలుగుతాడు. ఎస్తేరు ఆరు మూడులో చూచినప్పుడు కూడా అక్కడ ఇందు నిమిత్తం మొర్దెకైకి బహుమతి ఏదైనను ఘనత ఏదైనను చేయబడినా అని అడుగగా రాజు సేవకులు అతనికేమీయూ చేయలేదని ప్రత్యుత్తరమిచ్చినట్లుగా మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆ రోజున శత్రులైనటువంటి వారు రాజును చంపాలని వారు మాట్లాడుచున్న సందర్భములో వారి యొక్క కుట్రను కనుగొన్నటువంటి మొర్దెకై ఎప్పుడైతే రాజు యొక్క ప్రాణానికి భద్రతను కలిగించేటువంటి విషయములో ఎంతగా తాను అక్కర తీసుకోవడం జరగగలిగాదో, ఆ మీదట తాను చేసినటువంటి పని ఏదైతే ఉండగలిగాదో ఆ పుస్తకములో వ్రాయబడగలిగాదో, రాజు నిద్ర పట్టని స్థలములో దాన్ని తీసి చదివినప్పుడు తన ప్రాణానికి సంరక్షణ కలిగించిన వ్యక్తి విషయంలో ఏమైనా చేయగలిగారా అని అడిగినప్పుడు లేదు అని తెలిసినప్పుడు రాజు నుండి ఘనత, రాజు నుండి బహుమానం మొర్దెకై పొందుకోవడం మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో కూడా దేవుని నుండి మనం బహుమానాన్ని పొందుకునేటువంటి తగిన అర్హతతో కూడిన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. నీవు దేవుని యొక్క కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఒక్కొక్కసారి నీ విషయములో నీ నీతిని బట్టి, లేక నీవు జీవించే నీ భక్తి కలిగిన జీవితాన్ని బట్టి, లేక నీవు చేసేటువంటి సేవా విధానాన్ని బట్టి, లేక లోకములో ప్రజల మధ్యన ఇతరులకు ఒక చక్కని సత్క్రియలు నీవు చేస్తూ అనేక మంది విషయాలలో ఎంతగానో నీవు ఒక గొప్ప ఆదరణ కలిగించేటువంటి రీతిగా ఉన్నప్పటికీ కూడా వీటన్నిటికీ కూడా దేవుని దగ్గర లెక్క ఉండి ఆయన తగిన సమయం వచ్చినప్పుడు ఒక సంపూర్ణమైన బహుమానాన్ని దేవుడు నీకు ఇవ్వగలుగుతాడన్న విషయం జీవితంలో నీవు మరిచిపోవద్దు. మన దేవుడు మనకు సంపూర్ణమైన బహుమానాన్ని ఇచ్చువాడు. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, ఈ సమయమందు నా తండ్రి మీరు ప్రేమించినటువంటి మీ ప్రియబిడల జీవితములో తమ కష్టానికి తమ శ్రమకు తగినటువంటి ఫలితం మీ బిడలకు తప్పనిసరిగా మీరు ఇవ్వండి నాయన. మీ యొక్క తండ్రి కృపను పొందుకున్న బిడల విషయములో మీరిచ్చేటువంటి బహుమానాన్ని బట్టి బిడలు కృతజ్ఞత కలిగి జీవించగలుగుతారు. ఎదురు చూచేటువంటి మేలు దీవెన ఏదైతే ఉందో బిడలు దాన్ని స్వతంత్రించుకొని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.